రాష్ట్రంలో 2024 జూన్లో కూటమి ప్రభుత్వం ఏర్పడే నాటికే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో Polavaram Project పనుల్ని పరిశీలిస్తే 2020 వరదల్లో డయాఫ్రమ్ వాల్ ధ్వంసమైతే ఏడాది తర్వాత కానీ అప్పటి ప్రభుత్వం విషయం గుర్తించలేదు. తదుపరి నిర్ణయాలు మరింత ఆలస్యమయ్యాయి. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించాలా లేక పాత డయాఫ్రమ్ వాల్ మరమ్మతులు చెయ్యాలా అన్నది కూడా అప్పటికీ తేల్చలేదు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాత డయాఫ్రమ్ వాల్ స్థానే కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించడమే మంచిదని కేంద్ర జలసంఘం నిర్ణయించింది. ఫలితంగా 2025 జనవరిలో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ప్రారంభమైంది. 2026 జూన్ నాటికి పూర్తి చేస్తామని బావర్ కంపెనీ పేర్కొంది. 65,352 చదరపు క్యూబిక్ మీటర్ల మేర పని చెయ్యాలి. ఇప్పటికీ 59,490 చదరపు క్యూబిక్ మీటర్ల పని పూర్తయింది. అంటే 91% కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణమూ పూర్తయింది. ఫిబ్రవరి నెలాఖరుకు ఈ పని మొత్తం పూర్తవుతుంది. ఎగువ, దిగువ కాఫర్ డ్యాంలు నిర్మాణానికొస్తే సరైన ప్రమాణాలు పాటించకపోవడం, సీపేజీ పరిమిత స్థాయిలోనే ఉండేలా చూసుకోవాలని 2024కు ముందు కేంద్ర నిపుణులు హెచ్చరించినా గత ప్రభుత్వం పెడచెవిన పెట్టడంతో పెద్ద సమస్య ఏర్పడింది. ఎగువ కాఫర్ డ్యాం సీపేజీ ఎక్కువై ప్రధాన డ్యాం ప్రాంతం గోదావరిని తలపించేలా ఉండేది. పనులు ఎలా చెయ్యాలా అని తలలు పట్టుకునే స్థితి. కూటమి ప్రభుత్వం వచ్చాక విదేశీ నిపుణుల బృందం ఇప్పటికే 6 సార్లు పోలవరం ప్రాజెక్టును సందర్శించింది. ఎగువ కాఫర్ డ్యాంను ఆనుకుని బట్రస్ డ్యాం నిర్మించాలని వారు సిఫార్సు చేశారు. దీంతో 2025 జూన్ నాటికి బట్రస్ డ్యాం నిర్మాణం పూర్తి చేశారు. దీనివల్ల వరదలు వచ్చే సమయానికి సీపేజీ బాగా తగ్గింది. మిగిలిన సీపేజీ నీటిని ఎప్పటికప్పుడు పంపులు పెట్టి బయటకు తోడేశారు. ఎప్పుడూ లేనట్లు ఒకవైపు వరదలు ఉన్నా ఎలాంటి అవాంతరాలు లేకుండా పనులు చేసేశారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రాజెక్టుకు 55,455 కోట్లకు సాంకేతిక సలహా కమిటీ ఆమోదం 2019 ఫిబ్రవరిలోనే ఇచ్చినా కేంద్రం నుంచి ఆమోదం తెచ్చుకోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక పోలవరంలో ఏడాదిన్నర కాలంలోనే 4,747 కోట్ల విలువైన పనులు పునరావాసానికి సంబంధించి ఖర్చు చేశారు. మూడో విడత అడ్వాన్సు నిధులు త్వరలో రానున్నాయి. ప్రస్తుతం ప్రధాన డ్యాం నిర్మాణ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. ప్రధాన డ్యాం 2 భాగాలుగా నిర్మిస్తున్నారు. గ్యాప్ 1, గ్యాప్ 2 భాగాలుగా ఈ పని చేయాల్సి ఉంది. గ్యాప్ 1 ప్రధాన డ్యాం ఆకృతులకు కేంద్ర జలసంఘం ఆమోదం లభించింది. మొత్తం 584 మీటర్ల పొడవు, 12 లక్షల క్యూబిక్ మీటర్ల మేర పనిచేయాలి. కిందటి ఏడాది నవంబర్ నెలలో పనులు ప్రారంభించి 1.61 లక్షల క్యూబిక్ మీటర్ల పనిచేశారు. గ్యాప్ 2 ప్రధాన డ్యాం ఆకృతులకు సూత్రప్రాయంగా విదేశీ నిపుణుల బృందం ఆమోదం తెలియజేసింది. వారి నుంచి లిఖితపూర్వకంగా అనుమతులు రావాలి. ఈ డ్యాం 1.74 కిలోమీటర్ల మేర నిర్మించాలి. ప్రస్తుతం ఇసుక రీచ్లో +26 మీటర్ల వరకు ఎంబ్యాంక్మెంట్ నిర్మాణానికి అనుమతులు వచ్చాయి. ఆ ప్రాంతంలో పనులు జరుగుతున్నాయి. కుడి కాలువ పనులు ఇప్పటికే పూర్తయ్యాయి. ఎడమ కాలువ పనులు ఈ ఏడాది జూన్ నాటికి పూర్తవుతాయి.
పోలవరంలో తొలి దశలో 41.15 మీటర్ల స్థాయికి నీళ్లు నిలబెట్టనున్నారు. ఆ మేరకు 38,060 నిర్వాసిత కుటుంబాల్ని తరలించాల్సి ఉంది. ఇప్పటికే 16,291 కుటుంబాల్ని తరలించారు. మరో 21,769 కుటుంబాల్ని తరలించాల్సి ఉంది. ఇంకా 49 పునరావాస కాలనీల్ని పూర్తి చేయాలి. ఈ కాలనీల పనులు పూర్తి చేసేందుకు మార్చిలో టెండర్లు ఖరారు చేసి 2026 డిసెంబర్ నాటికి పనులు పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.